చిత్తూరు జిల్లాలోని కుప్పం హంద్రినీవా కాలువలో నీళ్లు రావడం లేదంటూ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసిన సత్యసాయి జిల్లాకు చెందిన నాగిరెడ్డిని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ పార్థసారథి తెలిపారు అతడి మొబైల్ ను పరిశీలించగా హంద్రీవా తో పాటు ప్రభుత్వ పెద్దలపై కూడా మాఫింగ్ చేసి తప్పుడు ప్రచారాలు చేస్తున్నట్లు గుర్తించామన్నారు హంద్రినీవా కాలువకు సంబంధించిన అధికారులు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు తప్పుడు కథనాలు ప్రచురించిన ఒక పత్రికపై కూడా కేసు నమోదు చేసి దానికి సంబంధించిన విలేకరిపై చర్యలు తీసుకుంటామని డీఎస్పీ వివరించారు ఈరోజు కుప్పం అర్బన్ పోలీస్ స్టేషన్లో ఈ నెల మూడవ తేదీ కట్టిన సోషల్ మీడియా కేసుకు సంబంధించి సత్సాయి జిల్లాకు సంబంధించిన నాగిరెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసిన తర్వాత దీనికి కారణము ఇతడు హెచ్ఎన్ఎస్ఎస్ కాలువకు సంబంధించి తప్పుడు వార్తలను తన సోషల్ మీడియా ద్వారా ప్రచురిస్తున్నారు దానివల్ల ఇతన్ని అరెస్ట్ చేసి అతని సెల్ ఫోన్ని పరిశీలిస్తే ఆ సెల్ ఫోన్లో ఇతడు ఏవైతే వీడియోస్ని ఫొటోస్ని మార్పింగ్ చేసి ఫార్వర్డ్ చేస్తున్నాడో అవన్నీ కూడా అబ్స్ట్రాక్ట్ చేయడం జరిగింది అలాగే తన సోషల్ మీడియాను పరిశీలిస్తే ఈ హెచ్ఎన్ఎస్ఎస్ కాలంకు సంబంధించిన అవాస్తవాలతో పాటుగా ప్రభుత్వ పెద్దలకు ప్రభుత్వ పెద్దలను కూడా కించపరుస్తూ అధికారులను కించపరుస్తూ ఇవన్నీ కూడా వీడియోస్ ఫోటోస్ తయారు చేసి ఫార్వర్డ్ చేస్తున్నాడు అందువలన ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ తరలిస్తున్నాము అలాగే రెండు రోజుల క్రితము హెచ్ఎన్ఎస్కి సంబంధించిన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇటువంటి తప్పుడు వార్తలు ఎన్ఎస్ఎస్ కాలం మీద ప్రచురించిన ఒక దినపత్రిక మీద కూడా కంప్లైంట్ చేయడం జరిగింది దాన్ని రిజిస్టర్ చేసి రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము దానికి సంబంధించిన విలేకరుల మీద కూడా చర్యలు తీసుకుంటున్నాము అలాగే ఎవరైతే ఈ అధికారులు నిరుత్సాహపడే విధంగానో రైతులు ఆందోళన ఆందోళన పడే విధంగానో ప్రజలు కూడా ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా సోషల్ మీడియాలో తప్పుడు వీడియోలను క్రియేట్ చేయడము మార్పింగ్ చేయడము వాస్తవాలను వక్రీకరించి ప్రచురించడం జరుగుతుంది ఇలా చేయడం వల్ల వాళ్ళ వాళ్ళు ఈ అధికారులను నిరుత్సాహపరుస్తున్నారు ఇంత కష్టపడి పనిచేస్తున్న అధికారులను కానీ ప్రభుత్వాన్ని కానీ కించపరిచే విధంగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద చట్టరీత ఖచ్చితంగా చర్యలు తీసుకోబడుతుంది వీళ్ళు ఇలాగా చేయడం వలన లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ వీటి మీద కఠిన చర్యలు తీసుకుంటాము ఎవరు కూడా ఇటువంటి వార్తల్ని తయారు చేసి సర్క్యులేట్ చేయొద్దండి వాస్తవాలు వాస్తవాలు మాత్రం ప్రచురించవలసిందిగా కోరుచున్నాము ఎవరికైనా ఇటువంటి సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు వస్తే ఫ్యాక్ట్ చెక్ చేయండి అంతేకాని అనవసరంగా ఫార్మర్ చేయడం దాన్ని చేయొద్దండి ఫార్మర్ చేసినా కూడా నేరమే ఇటువంటి తప్పుడు వార్తల్ని కాబట్టి అందరూ కూడా ప్రజలు కూడా గుర్తించి ఇటువంటి వాటి జోలికి పోకుండా ఉండండి లేదంటే చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోబడుతుందండి థ్యాంక్ యూ